Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక టేస్టీ నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది గోంగూర ప్రాన్స్ కర్రీ అండి. గోంగూరతో ప్రాన్స్ కలుపుకొని వండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. royyalu ఇంకా గోంగూరతో కలిపి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో రొయ్యలతో రకరకాల రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. ఒకసారి ఇది కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. రొయ్యలతో మనం గోంగూర కాంబినేషన్తో ఏది చేసుకున్నా చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలతో కూడా, అది కూడా నా ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ అయితే రొయ్యలను అయితే చక్కగా క్లీన్ చేసుకోవాలండి. రొయ్యల పైన నరం ఉంటుంది కదా, పైన కింద, ఆ నరాన్ని అయితే ఇలా రిమూవ్ చేసుకోండి. మొత్తం బ్లాక్గా ఉన్న పార్ట్స్ అంతా కూడా ఇలా మొత్తం రిమూవ్ చేసుకొని మొత్తం కూడా ఇలా పసుపును ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలండి ఈ రొయ్యల్ని. అప్పుడే మనకి స్మెల్ లేకుండా ఉంటాయి రొయ్యలు అయితే. కొంచెం టైం పడుతుంది కానీ పేషెన్స్గా తీసుకోవాలండి. అన్నీ కూడా చక్కగా రిమూవ్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో రొయ్యలు అయితే తీసుకున్నాను చూడండి. ఆ రొయ్యలన్నిటి కూడా పైన ఉన్న నరాన్ని అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పును పసుపు వేసుకొని క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇలా ఉప్పును పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల రొయ్యలకున్న స్మెల్ అంతా కొంచెం తగ్గుతుందండి. అందుకనే పసుపును ఇలా ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపును కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ రొయ్యల్లోనే మనకి చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ కంటెంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది కుక్ చేసుకుంటే. చూసారు కదా, మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయకపోయినా చూడండి ఎంత వాటర్ వచ్చిందో. మొత్తం ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలా పౌడర్ కోసం ఎండు కొబ్బరి అయితే వేసుకుంటున్నానండి నేను. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని ఒక 1 కప్ వరకు ధనియాలు వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక 15 వరకు దాల్చిన చెక్క, ఒక 15 లవంగాలు, ఒక 20 వరకు యాలకులు వేసుకున్నాను. ఒక 1 స్పూన్ వరకు పెప్పర్ వేసుకున్నానండి. తర్వాత ఒక 4 స్టార్ అనాస, ఒక హాఫ్ జాజికాయ, ఒక 1 స్పూన్ వరకు జాపత్రి, తర్వాత ఒక 2 బ్లాక్ ఇలాచీ వేసుకున్నాను. తర్వాత ఒక 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను.
మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ అవి వేగుతున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం వేడి చేసుకున్నాం కదా ఎండు కొబ్బరిని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్టే పౌడర్ చేసుకోవాలి మనం. ఎందుకంటే హార్డ్గా ఉంటాయి కాబట్టి అలా సపరేట్గా నేను మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇలా ఒక హాఫ్ కప్ వరకు గసగసాలు, తర్వాత కొంచెం జీడిపప్పు, తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల కర్రీ మీడియం స్పైసీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మసాలా పౌడర్ వేసినా కానీ. అందుకని ఇవన్నీ వేసుకొని నేను ఎప్పుడు కర్రీ చేసుకున్నా కానీ చేసుకుంటాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఇలా మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా అయితే పౌడర్ చేసుకొని నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ కోసం ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 4 మిర్చి స్లైసెస్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత నేను ఒక హాఫ్ కిలో వరకు royyalu తీసుకున్నాను కదా, హాఫ్ కిలోకి ఒక కట్ట వరకు అయితే ఇలా గోంగూర అయితే వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. హాఫ్ కిలో రొయ్యలకి ఒక కట్ట వరకు అయితే ఇలా మనకి గోంగూర సరిపోతుందండి. ఇంకా ఎక్కువ వేసుకున్నామంటే మనకి గోంగూర ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. చూసారు కదా, మనకి మగ్గితే చాలా తక్కువ అయింది గోంగూర కూడా. ఇప్పుడు ఈ గోంగూరని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పేస్ట్ చల్లారిపోయింది కదా, ఇలా గోంగూర అయితే చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే నేను పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లోకి ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత కొంచెం సాల్టును, తర్వాత పసుపు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎప్పుడు వేసుకున్నా కానీ ఆనియన్స్ వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకున్నామంటే ఆనియన్స్ చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకున్నాం కదా ప్రాన్స్ అయితే వేసుకొని ఇలా మొత్తం కూడా ప్రాన్స్ ముక్కలకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా పట్టే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
మొత్తం మసాలా పేస్ట్ అంతా ముక్కలకు పట్టే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడా కారం అయితే వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్లోకి మనం కారం ఎక్కువగానే వేసుకోవాలండి, వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కర్రీకి కలిసేటట్టు అయితే ఇలా కలుపుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే దగ్గర పడుతుందండి. తర్వాత లాస్ట్లో ఇలా కొత్తిమీర ఇంకా కరివేపాకు అయితే వేసుకొని మిర్చి స్లైసెస్ అయితే ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ వరకు. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పైకి ఆయిల్ అంతా ఫ్లోట్ అయింది, అంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఆ రక్తహీనత నుండి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వారు గోంగూర ఎక్కువగా వాడితే చాలా బాగుంటుంది వారికి హెల్త్ అయితే. అందుకని ఒకసారి ఇలా ప్రాన్స్తో గోంగూర చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా హెల్తీ కూడా. నేను తక్కువ స్పైసెస్తో చాలా బాగా చేశాను. ఒకసారి మీరు కూడా చూస్తే మళ్ళీ మళ్ళీ మీరు కూడా చేసుకొని తింటారు ఇదే విధంగా, అంత బాగుంటుంది కర్రీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Don't forget to subscribe.